బహుమానం బీర్బల్ శాకాహారి మద్యము మాంసము ముట్టుకోడు ఒకరోజు అక్బర్ చక్రవర్తి బీర్బల్కు ఒక కోడిని బహుమానం ఇవ్వాలని కోరుకున్నాడు ఆ రోజు దర్బార్లో అందరి ముందు బీర్బల్ నీకు ఒక బహుమతి ఇస్తాను అది తినదగినదే మరి నీవు తింటావా అని అడిగాడు చక్రవర్తి ఏ ప్రశ్న వేసినా అందులో ఏదో మర్మం దాగి ఉంటుంది ఈసారి తనను ఎందులోనో ఇరికించాలనుకుంటున్నారు అని ఒక్క క్షణం ఆలోచించి బీర్బల్ ప్రభువుల వారి ఏమిచ్చినా వద్దనకుండా తీసుకోవడం సేవకుడి ధర్మం అన్నాడు తీసుకోవడం కాదయ్యా తింటావా లేదా బాగా ఆలోచించి చెప్పు తర్వాత కాదంటే నాకు చాలా కోపం వస్తుంది సుమా అన్నాడు అక్బర్ అన్న మాట మీదే నిలబడతాను ప్రభు మీరేదిచ్చినా ఎలాగైనా తింటాను బదులిచ్చాడు బీర్బల్ అక్బర్ వెంటనే సేవకుని చేస్తా కోడిని తెప్పించాడు ఈ కోడిని నువ్వు తింటావా బీర్బల్ని అడిగాడు అక్బర్ తప్పకుండా ప్రభు మీకు ముందే సెలవిచ్చాను ఎలాగైనా తింటానని అన్నాడు బీర్బల్ అక్బర్తో పాటు సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు నువ్వు శాకాహారివి కదు కోడిని ఎలా తింటావు అన్నాడు అక్బర్ అవును ప్రభు నేను శాకాహారినే నేను కోడిని కోసుకొని తినను అమ్ముకొని తింటాను ముందే చెప్పాను ప్రభు ఎలాగైనా తింటానని ముసిముసిగా నవ్వుతూ చెప్పాడు బీర్బల్ ఆయన ఆ మాటలు విని చక్రవర్తితో పాటు ఆ సభలో వారంతా గట్టిగా నవ్వారు